రక్షణ, విదేశాంగ మంత్రులతో వరుస భేటీలు, త్రివిధ దళాధిపతులతో కీలక చర్చలు, సరిహద్దుల్లో అస్త్రశస్త్రాల మోహరింపులు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత మోడీ సర్కార్ ఎంత బిజీగా ఉందో చెప్పడానికి ఈ యాక్షన్ చాలు. మరి షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం? ఈ ప్రశ్నకు సమాధానం చాలా కష్టం. ఎందుకంటే భారత్తో ఉద్రిక్తతల వేళ పాక్ ప్రధాని షరీఫ్ కనిపించకుండా పోయాడు. కనిపించట్లేదు అనే కంటే కనిపించకుండా చేశారు అనడం ఉత్తమం. అందుకు కారణం ఆర్మీ చీఫ్ మునీర్ ఆడుతున్న పవర్ గేమే. అప్పుడెప్పుడో ముషారఫ్ ఆడిన తిరుగుబాటు ఆటనే ఇప్పుడు ఆసిఫ్ మునీర్ ఆడుతున్నాడు. ప్రభుత్వాన్ని పక్కన పెట్టి పవర్ఫుల్ నిర్ణయాలన్నీ అతడొక్కడే తీసుకుంటున్నాడు. దీని వెనక లక్ష్యం ఇండియాతో యుద్ధం చేయడమే. మరి ఆసిఫ్ మునీర్ను అడ్డుకోవడానికి మనం సిద్ధమేనా? Let's watch.
Army chief ISI చేతికి పవర్స్, డమ్మీగా షరీఫ్ సర్కార్. Shehbaz Sharif missing, army chief అసలు లక్ష్యం ఏంటి? పాకిస్తాన్లో పర్వేజ్ ముషారఫ్ మోడల్ రిపీట్ అవుతోందా? పాకిస్తాన్లో ప్రధాని షెహబాజ్ షరీఫ్ నేతృత్వంలోని ప్రభుత్వాన్ని పక్కకు నెట్టేశారా? భారత్తో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ విధాన నిర్ణయమంతా సైన్యం, ఇంటెలిజెన్స్ చేతుల్లోకి వెళ్లిపోయిందా? భారత్తో ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధం చేయాలని ఆర్మీ, ISI చీఫ్లు డిసైడ్ అయ్యారా? ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. కొన్ని నివేదికల ప్రకారం పాకిస్తాన్లో ఆల్రెడీ తిరుగుబాటు మొదలైంది. షరీఫ్ నేతృత్వంలోని ప్రభుత్వాన్ని డమ్మీగా మార్చేశారు. బలహీన ప్రధానిగా పేరు తెచ్చుకున్న షహబాజ్ మొదట్నుంచి సైన్యం చెప్పు చేతుల్లోనే ఉన్నారు. దానిలో భాగంగానే ISI చీఫ్గా ఉన్న మొహమ్మద్ ఆసిమ్ మాలిక్ తాజాగా పాకిస్తాన్ జాతీయ రక్షణ సలహాదారుగా నియమితుడయ్యాడు. మాలిక్ పాకిస్తాన్ 10వ NSA కాగా ISI చీఫ్గా బాధ్యతలు నిర్వహిస్తున్న వ్యక్తికి ఈ పదవి కట్టబెట్టడం, ఒకేసారి రెండు ప్రధాన పదవులకు ఒకే వ్యక్తిని నియమించడం ఇదే తొలిసారి. మాలిక్ ISI డీజీగా 2024 అక్టోబర్లో నియమితుడయ్యాడు. పాక్లో 2022లో ఇమ్రాన్ ప్రభుత్వం దిగిపోయినప్పటి నుంచి NSA post ఖాళీగా ఉంది. తాజా నియామకంతో ఆర్మీ, ISI సంయుక్తంగా అధికారంపై పట్టు సాధించాయని భావిస్తున్నారు. గత కొన్ని రోజులుగా ప్రధాని షరీఫ్ బహిరంగ కార్యక్రమాల్లో కనిపించకపోవడం, యుద్ధానికి సంబంధించిన కీలక ప్రకటనలు సైతం ఆయన నుంచి వెలువడకపోవడం చూస్తుంటే ముఖ్యమైన నిర్ణయాల్లో ఇప్పటికే ఆయనను పూర్తిగా పక్కకు పెట్టేసినట్టు స్పష్టమైపోతోంది. పాకిస్తాన్లో విపక్ష నేత కూడా జైల్లో ఉండడంతో ఇక అడిగేవారే లేకుండా పోయారు. దీంతో జాతీయ భద్రత, భారత చర్యలపై ప్రతిస్పందన ఇప్పుడు జనరల్ మునీర్, ఆసిమ్ మాలిక్ చేతుల్లోకి వెళ్లిపోయిందన్న చర్చ జరుగుతోంది.
వాస్తవానికి పాకిస్తాన్లో తిరుగుబాటుకు జనరల్ మునీర్ ఒక ఫూల్ ప్రూఫ్ ప్లాన్ సిద్ధం చేశాడు. షెహబాజ్ షరీఫ్ విధేయులు కూడా ఇప్పుడు మునీర్ ఆదేశాలను పాటిస్తున్నారు. షరీఫ్ మంత్రులు మీడియా ముందు ఆసిమ్ మునీర్ రాసిన స్క్రిప్టులే చదువుతున్నారు. పాకిస్తాన్ ఉప ప్రధాని ఇషాక్ దార్ సైనికాధికారితో కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించాడు. ఆ సమయంలో జర్నలిస్టులు అడిగిన ప్రశ్నకు సైనికాధికారి ఇచ్చిన స్లిప్పులో ఉన్న సమాచారాన్ని చదివాడు. పాక్ ప్రభుత్వం సైనికాధీనంలోకి వెళ్లిందని చెప్పడానికి ఇదే ఉదాహరణ. జనరల్ ఆసిమ్ మునీర్ తిరుగుబాటు ప్రణాళికను ముషరఫ్ మోడల్ అని పిలుస్తున్నారు. పాక్ ఆర్మీ చీఫ్ మూడు ప్రధాన సంకేతాలు ఇచ్చాడు. వాటిలో మొదటిది తనకి విశ్వసనీయుడైన ISI చీఫ్ను పాకిస్తాన్ జాతీయ భద్రతా సలహాదారుగా నియమించడం. రెండోది షెహబాజ్ షరీఫ్ సీనియర్ మంత్రుల కమాండర్గా మునీర్ బాధ్యతలు స్వీకరించడం. ఇక మూడోది పాక్ ఆర్మీ చీఫ్ స్వయంగా పహల్గాం ఉగ్రదాడికి కుట్ర పన్నడం. దీనికి సంబంధించిన ఆధారాలు ఇప్పుడిప్పుడే బయటకొస్తున్నాయి. ఈ మూడు సంకేతాలను అర్థం చేసుకుంటే పాకిస్తాన్లో షరీఫ్ సర్కారు స్థానంలో సైనిక ప్రభుత్వమే ఉందని తేలిపోయింది. 2022 ఏప్రిల్ నుంచి ఖాళీగా ఉన్న ఎన్ఎస్ఏ పదవిని మాలిక్తో భర్తీ చేయడం ద్వారా రక్షణ వ్యవహారాల్లో తన మాటే నెగ్గేలా చేసుకున్నాడు. వివరంగా చెప్పాలంటే భారత్తో యుద్ధం విషయంలో తీసుకునే నిర్ణయాలు ఎన్ఎస్ఏతో కలిసి తీసుకుంటాడు. అన్ని నిర్ణయాలు జాతీయ భద్రతా సలహాదారు, ఆర్మీ చీఫ్ కలిసి తీసుకుంటారు. ఇందులో షరీఫ్ పాత్ర నామమాత్రంగానే ఉంటుంది. ఈ వ్యవహారంలో ఆసిమ్ మాలిక్ గురించి ముందు తెలుసుకోవాలి. ISI చీఫ్ కావడానికి ముందు జనరల్ మొహమ్మద్ ఆసిమ్ మాలిక్ పాకిస్తాన్ ఆర్మీ ప్రధాన కార్యాలయంలో అడ్జుటెంట్ జనరల్గా పనిచేశాడు. అప్పుడే మునీర్ ప్రధాన శత్రువైన ఇమ్రాన్ ఖాన్ అరెస్టు జరిగింది. జనరల్ మునీర్, జనరల్ మొహమ్మద్ ఆసిమ్ మాలిక్ కూడా ఒకేసారి పదవీ విరమణ చేస్తారు. అంతకుముందు పాకిస్తాన్ కొత్త ఎన్ఎస్ఏ బలూచిస్తాన్లోని పదాతిదళ విభాగానికి, వజీరిస్తాన్లోని పదాతిదళ బ్రిగేడ్కు నాయకత్వం వహించాడు. ఆసిమ్ మాలిక్ తండ్రి గులాం మొహమ్మద్ 1965, 1971లో భారత్తో జరిగిన యుద్ధాల్లో పనిచేసిన మాజీ పాకిస్తాన్ సైనికాధికారి. ఈ రెండింటిలోనూ పాకిస్తాన్ ఓడిపోయింది. దీనర్థం పాకిస్తాన్ కొత్త ఎన్ఎస్ఏ భారత్పై తరతరాలుగా ద్వేషాన్ని కలిగి ఉన్నాడు. భారత్తో యుద్ధాన్ని నివారించాలనుకునే నాయకులను అతను శత్రువులుగా చూస్తాడు. సో ఒక ప్లాన్ ప్రకారమే ఆసిమ్ మునీర్, ఆసిమ్ మాలిక్ కలిసి షరీఫ్ ప్రభుత్వాన్ని పక్కకు పెట్టినట్టు కనిపిస్తోంది. జాతీయ భద్రతా సలహాదారు నియామకంతో పాకిస్తాన్లోని అన్ని అధికార కేంద్రాలు ఇప్పుడు మునీర్ నియంత్రణలోకి వచ్చేశాయి. షెహబాజ్ షరీఫ్ పూర్తిగా బలహీనపడ్డాడు. జనరల్ మునీర్ ఉగ్రవాదాన్ని తిరుగుబాటుకు ఆయుధంగా ఉపయోగించాడు. పెహల్గాం దాడి తర్వాత ప్రపంచమంతా మునీర్ను ఉగ్రవాది అని పిలుస్తోంది. మునీర్ను పెంటగాన్ మాజీ అధికారి మైఖేల్ రూబిన్ ఒసామా బిన్ లాడెన్తో పోల్చారంటేనే అతడు ఎంత కిరాతకుడో అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి పాకిస్తాన్ ప్రజాస్వామ్య దేశమేనని నమ్మించడానికి ఇస్లామాబాద్ ప్రయత్నిస్తుండగా అధికారం మాత్రం సైన్యం చేతుల్లోనే ఉంది అన్న నిజం ఆసిమ్ మునీర్, ఆసిమ్ మాలిక్ తీరుతో స్పష్టమైపోతోంది. ఒక రకంగా ఈ పరిణామాలు భారత్కంత మంచివి కావు.
ఎందుకంటే తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న ఇలాంటి సమయంలో ప్రభుత్వానికి బదులు ఆర్మీ నిర్ణయాలు తీసుకుంటే పరిణామాలు దారుణంగా మారుతాయి. అందులోనూ ఇద్దరు భారత వ్యతిరేకులు ఒక్కటైతే అది అణుయుద్ధానికి దారితీసినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. కాబట్టి ఆ దేశంలో జరుగుతున్న పరిణామాలకు తగ్గట్టుగా మనము వ్యూహాలు చేయక తప్పదు. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే ఉగ్రదేశంతో భీకర యుద్ధానికి సిద్ధం కావలసిన సమయం వచ్చింది.